ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. వైశాఖ మాసం మనకు ప్రస్తుతం నడుస్తున్న మాసం. మనం ఎన్నో ఎన్నో ఉపాయాలు, అంటే ఈ మాసం చాలా విశిష్టమైనది, శ్రేష్టమైనది. శ్రీమన్నారాయణుని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. దాన ధర్మాలు చేయటం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. మంచినీరు ఇచ్చినా, తాగడానికి నీరు ఇచ్చినా, విసురుకోవడానికి విసినికర్ర ఇచ్చినా, మామూలు ప్రజలకే కాదు పక్షులకి జంతువులకి నీరుని ఆహారంగా పెట్టినా, దాహం తీర్చిన విశేషమైన భోగం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది. చాలామంది మోక్షం కావాలనుకునే వారికి మోక్షగతి కూడా కలుగుతుంది. అంత శక్తివంతమైన మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తికి ఎవరైనా సరే, అంటే ఇంట్లో అయినా దేవాలయంలో అయినా సరే, తులసి దళాలతో ఆరాధిస్తే విశేషమైన సౌఖ్యం కలుగుతుంది. మనం ఈ రోజున ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల వైశాఖ మాసంలో ఒక దీపాన్ని వెలిగించాలి. మీకు ఎవరికైతే ధనం కావాలనుకుంటున్నారో, ధన వృద్ధి కలగాలి, ధనం మాకు బాగా రావాలి అనుకుంటున్నారో వారు చేయండి. అలాగే మాకు మానసిక ప్రశాంతత కావాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి అనేవారు చేయండి. ఇది సాయంత్రం పూట ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల ధనవృద్ధి, మానసిక ప్రశాంతత, సమస్యలు కష్టాల నుంచి ఏదైతే ఎదుర్కొంటున్నారో, ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కష్టాలు సమస్యలు వాటి నుంచి బయటపడతారు. చాలా తేలికైన ఉపాయం. ఎందుకంటే వైశాఖ మాసంలో మనకి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి అంటే సూర్యుడు శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ప్రత్యక్ష దైవం సూర్యుడు. మనం ఈ సమయంలో దాన ధర్మాలు, అలాగే చివరికి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు. పెద్దలు చెప్తూ ఉంటారు, ఏది చేసినా చేయకపోయినా మంచినీరు అన్న దానంగా చేయండి, చాలా శ్రేష్టమైన ఫలితం కలుగుతుందని. అలాగే ఈ మాసంలో నదుల్లో, పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. మాకు అవకాశం లేని వారు మీ ఇంట్లోనే మీరు స్నానం చేసేటప్పుడు చేతిలో నీరు తీసుకొని అన్ని నదులు పేరు తలుచుకొని మీరు స్నానం చేయవచ్చు. అలాగే ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న మహమ్మారి నుంచి రక్షణ కలగడానికి మృత్యుంజయ మహామంత్రాన్ని మీరు స్మరించి దోశలతో నీళ్లు తీసుకొని ఇలా వదిలి ఆ బకెట్లో స్నానం చేసిన మహమ్మారి నుంచి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తగ్గుతాయి, రక్షణ కలుగుతుంది. ఈ మాసానికి ఆ శక్తి ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఉపాయాన్ని చాలా తేలికైంది.
ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మిగతా సమయంలో చేయవచ్చు. అలాగే ఎవరైనా కుటుంబ పెద్దలు మరణించి ఉంటే, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయవద్దు. అంటే మీరు 15 రోజుల కార్యక్రమం, 12 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఎటువంటి నిర్భయంగా చేసుకోవచ్చు, భయం లేదు. ఇది ఎలా చేయాలో చెప్తాను. ఇది చేయటం వల్ల మీకు ధనవృద్ధి కలుగుతుంది. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉండి తొలగిపోతాయి. స్నేహితులు, చుట్టాలు వీరితో మనస్పర్ధలు ఉన్నా తొలగిపోతాయి. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఏ కోరికైనా సరే పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా ఆ శ్రీమన్నారాయణుడు మీ కోరికని నెరవేర్చుతాడు. అలాగే ఈ శక్తివంతమైన తేలికైన ఉపాయం మీరు ఎవరైతే చేస్తున్నారో వారు కంటిన్యూగా 11 రోజులు చేయాలి. ఈ ఉపాయం చేయడానికి గోధుమ పిండి కావాలి మనం ప్రమిది చేసుకోవడానికి. అలాగే బియ్యం, ప్రతిరోజు బియ్యం ఒక 11 గింజలు కావాలి. తెల్లటి ఒత్తులు కావాలి. ఆవు నెయ్యి కావాలి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, వేరే ఏది వాడకూడదు. ఎలా చేయాలో చూపిస్తాను మీకు నేను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోలు అలాగే కొత్త వీడియోలు దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు అందుబాటులో ఉండడానికి నా రెగ్యులర్ ప్రయత్నం ఏంటంటే, ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇంకొక ఛానల్ ఉండటం వల్ల మనం అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుందని చాలామంది మిత్రులు రికమెండ్ చేయడం జరిగింది. అందుకనే ఇంకొక ఛానల్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఈ మాసంలో అంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు. ఇది సాయంత్రం చేయాలి, అంటే ఈరోజు సోమవారం సాయంత్రం మనం మొదలు పెట్టవచ్చు. 11 రోజులు చేయాలి. మీరు సోమవారం నుంచి మొదలు పెడితే 11 రోజులు ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే ప్రతిరోజు దీపం పిండితో తయారు చేసుకుని వెలిగించాలి. ఇది ఒక్క దీపానే కాదు. ఈ ఉపాయాన్ని సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల మధ్యలో చేయాలి. అంటే సాయంత్రం 5 నుంచి 9 మధ్యలో కుటుంబ సభ్యులు ఎవరైనా రోజు చేయాలి. ఎవరైతే చేస్తున్నారో వారు చేయవచ్చు. అలాగే కుటుంబంలో ఈరోజు ఒకరు చేశారు, వారికి వీలు కాలేదు, రెండో వారు కూడా చేయవచ్చు కుటుంబ సభ్యులు. ఇది గుర్తుంచుకోండి. మీరు చెప్పుకున్న అంతకుముందు ఉపాయానికి కావాల్సిన గోధుమ పిండి చేసిన ప్రమిద, ఆవు నెయ్యి, 2 ఒత్తులు, అవి కూడా తెల్లటి ఒత్తులు. మీరు సాయంత్రం స్నానాది కార్యక్రమాలు మిగించుకొని ఒకటి గుర్తుంచుకొని స్నానం చేసి చేయాలి. గోధుమ పిండితో ప్రమిద చేసుకొని దానిలో ముందు కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. ముందుగా ఆవు నెయ్యి వేయండి. తర్వాత 2 ఒత్తులు, తెల్లటి ఒత్తులు 2 ఒత్తులు వేయండి. ఇది మీకు చూపించడం కోసం మాత్రమే మిత్రులారా, గుర్తుంచుకోండి. ఇలా 2 ఒత్తులు వేయండి. 2 ఒత్తులు వేసిన తర్వాత మీరు తర్వాత దీనిలో 11 బియ్యపు గింజలు వేయండి. 11 అంటే 11, అంతకన్నా ఎక్కువ వేయవద్దు. 11 బియ్యపు గింజలు. ఇదిగోండి బియ్యం తీసుకోండి, ఇరిగి ఉండకూడదు. 1 2 3 4 5 6 7 8 9 10 11. 11 మాత్రమే గింజలు వేయాలి, బియ్యాన్ని వేయాలి. వేసిన తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. ఇవన్నీ వేసిన తర్వాత దీపాన్ని వెలిగించండి. దీపాన్ని మీకు నేను అగ్గిపుల్లతో చూపిస్తున్నాను, సాంబ్రాణి పుల్ల వెలిగించి దాంతో వెలిగించండి. మీకు చూపించడం కోసం మాత్రమే ఇది. ఇలా వెలిగించండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇది వెలిగించిన తర్వాత మీరు గుర్తుంచుకోండి, మీ ఇంటి గుమ్మం బయట మీరు కుడివైపు అంటే లోపల నుండి బయటికి వెళ్తున్నప్పుడు, మనం ఇలా బయటికి వెళ్తున్నాం, ఇది మీ కుడి చెయ్య. మీ కుడివైపు ఇంటి గుమ్మం బయట ఒక పక్కన కుడివైపున ఈ ప్రమిద దీపాన్ని పెట్టండి. పెట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది పెట్టినప్పుడు అంటే కుడివైపు పెట్టారు, దీపం కింద అక్కడ పెట్టే ముందు మీ చేతితో పట్టుకొని ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకోండి. తలుచుకొని మీ మనసులో 11 సార్లు తలుచుకొని పక్కన పెట్టండి. మీ మనసులో ఉన్న కోరిక త్వరగా తీరాలని, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు వాటి నుండి త్వరగా బయటపడాలని మీరు కోరుకోండి. అలా కోరుకొని నమశివాయ మంత్రాన్ని అంటే నా మంత్రం అనుకొని తర్వాత కోరిక చెప్పుకొని ఇది ఇలా పెట్టండి. మీరు ఇప్పుడు సాయంత్రం పెట్టారు, ఇది ఎప్పుడు తీయాలి అనుమానం వస్తుంది. దీపం కొండెక్కిన తర్వాత తీసి మీరు దీన్ని చెట్టు మొదలు పెట్టేయచ్చు. ఇలా మీరు వరుసగా 11 రోజులు చేయాలి. మనకి మాకు ఆవు నెయ్యి దొరకడం లేదంటే చేయమాకండి. దీనికి విశేషమైన ఫలితం కావాలంటే ఆవు నెయ్యితోనే చేయండి. మా దగ్గర ఆవు నెయ్యి లేదు, నూనెతో వాడవచ్చా అని అడగమాకండి, ఎందుకంటే ఇది ఆవు నెయ్యితోనే చేయాలి. విశేషమైన శక్తి ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతాయి, ధనవృద్ధి కలుగుతుంది. ఇది ప్రతిసారి కూడా అంటే సాయంత్రం ప్రతిరోజు కూడా కుటుంబ సభ్యులు అంటే మీ కుటుంబంలో ఆ 11 రోజులు కంపల్సరిగా వెలిగించాలి. ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు, అదృష్టం కలిసి వస్తుంది, మీకు ధనవృద్ధి కలిగి తీరుతుంది, మానసికంగా ప్రశాంతత వచ్చి తీరుతుంది. మనకు మానసిక ప్రశాంతత లేదనుకోండి, ఎంత సంపాదించినా వృధా. అలాగే మనం ఎదుటివారి మీద ఎప్పుడు ఏడుస్తూ ఉంటున్నాం అంటే వాళ్ళకి అది ఉంది, మా వాళ్ళకి ఇది ఉంది, మాకు లేదు, మేము దేవుడికి పూజ చేస్తున్నాము, దేవుడు మాకు సహకరించడం లేదు, ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధ కూడా తొలగిపోతుంది. ఎందుకంటే మనసులో ఎదుటివారి మీద ఉన్న ద్వేషము, అసూయ లాంటివి తగ్గుతాయి.
అలాగే మీరు వీలైనంత వరకు ఈ మాసంలో తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించండి, తులసి దళాలతో. అలాగే మీరు తులసి కవచాన్ని పారాయణం, చాలామంది సంతానం కావాలని అడిగేవారు ఈ మాసంలో ఒక 21 రోజు, అంటే మనకి మే 21 వరకు ఈ మాసం ఉంటుంది, 11 రోజులైనా సరే తులసి కవచ పారాయణం చేయండి. అలాగే మీరు ఎవరికైనా సరే నీటిని దానం చేయండి. అలాగే చాలామంది పూర్వం రోజుల్లో విష్ణుగారులు ఇలాంటివి ఇస్తూ ఉండేవారు. అలాగే పక్షులకి, పర్టికులర్గా పక్షులకి జంతువులకి నీటిని పెట్టండి. ఒక మట్టి కుండలో కానీ మట్టి మూకిడిలో కానీ పెట్టి పక్షులకి నీటిని పెట్టండి. మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య నుంచి అయినా సరే బయటపడడానికి మార్గం తెలుస్తుంది. ఎందుకంటే నమశివాయ మంత్రం జపించి ఇది చేయటం వల్ల ధనవృద్ధి కలిగి తీరుతుంది, మానసిక ప్రశాంతత కలిగి తీరుతుంది. అలాగే సమస్యలు కష్టాల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ప్రతిసారి కూడా కొత్త ప్రమిద తయారు చేసుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా ఇరగకుండా ఉండాలి, ముక్కలు లేకుండా చూసుకోండి. ఇలా పూర్తిగా ఉన్న వేసుకోండి. ఇలా ముక్క ఉన్నది మాత్రం వేయమాకండి, ముక్కగా ఉన్నదాన్ని వేయకండి, పొడుగ్గా ఉన్నదాన్ని వేయండి. ఇది ఇంట్లో ఉన్నవారు ఎవరైనా చేయవచ్చు, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.